అమ్మవారి రూపంలో ఉన్నటువంటి రాకేష్ బోనం స్వామి గారు మనం అడగంగానే ఇంత బిజీ ఉన్నటువంటి షెడ్యూల్లో కూడా అడగంగానే తక్షణమే నూట యాభై మంది బాగోగులు మరి వాళ్ళు మంచిగా ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తక్షణమే స్పందించి, అన్నా నువ్వు అడిగినావు, నేను కాదనలేను, కంపల్సరీ నేను బోనం మన ఆశ్రమంలో సోమవారం రోజున కంపల్సరీ తీస్తా అని మాటిచ్చారు. నూట యాభై మంది మంచిగా కావాలి, వారి వారి కుటుంబాలకి చేరుకోవాలని ఒక ఆలోచనతో మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తుంటే మరి నేనేం చేయాలి, ఎలా చేయాలి, బయట అయితే మరి నాకు తెలిసి ఓ లక్ష లక్ష యాభై వేలు తీసుకుంటారు బోనం బోనం గురించి. కానీ నేను అడగంగానే నేను ఒక్క రూపాయి కూడా ఆశించలేదన్న ఆశ్రమం తరపున నా వంతు సహాయంగా నేను డబ్బు ఇవ్వలేకపోవచ్చు, కానీ నా దగ్గర ఉన్నటువంటి మరి ఏదైతే కళ ఉందో మీ నూట యాభై మంది కోసం అమ్మవారిని నేను వేడుకుంటా, ఆ శివయ్యని మరి కోరుకుంటా మీరు మంచిగా ఉండాలని ఒక ఆలోచనతో ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నందుకు బోనం రాకేష్ స్వామి గారికి మరియు వారి సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో మీ అందరికీ తెలుసు కదా ఈరోజు బోనాల కార్యక్రమం ఉందని. సో ఇక్కడికి వచ్చినటువంటి మరి దగడ్ సాయన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి పూజలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే సక్సెస్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు పునర్జన్మ అందించింది కదా, క్లీనింగ్ చేయలే ఓ అన్న, అప్పటికిప్పటికి చూడండి అన్న ఎంత మార్పు.
అంత ఓకేనా ఇప్పుడు?
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఉన్నది చాలా పెద్ద సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మాతృదేవోభవ ఆశ్రమం. మాతృదేవోభవ అంటేనే అందులోనే మాతృ అంటే అమ్మ అనే పదం ఉన్నది. చాలా చక్కగా ఇక్కడ అమ్మవారి కార్యక్రమం ధూమ్ధామ్గా నడుస్తుంది. అందరూ ఈ న్యాయము, ధర్మము, సనాతన ధర్మం అనే దాంట్లో మనం ఉండాలా, గోరక్షణలు ఉండాలా, ప్రజాసేవలో ఉండాలి. మానవ సేవే మాధవ సేవ, భగవంతుడు చెప్పింది అదే. మానవ సేవే మాధవ సేవలో తనున్నాడు. సనాతన ధర్మములో నేను ప్రజాసేవ చేస్తూ కూడా అమ్మవారి కార్యక్రమాలకి బోనం ఎత్తుకుని రెండు మూడు గంటలు అమ్మవారు ఆడి ఆ బోనం పెడుతూ సర్వేజన సుఖినో భవంతు అన్నట్టుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం, నేను మీ దగ్గర సాయి. లాస్ట్ టైం మాట ఇచ్చిన నేను ఏ చిన్న ప్రోగ్రామ్ ఉన్నా నేను పక్క వచ్చి పార్టిసిపేట్ చేస్తానని చెప్పి. సో ఒక మళ్ళీ మంచి ఇంకొక ఆలోచనతో ముందుకు వస్తున్నారు. వీళ్ళందరికీ ఇప్పటిదాకా రెంటెడ్ దాంట్లో ఉన్నారు. సో వీళ్ళకంటూ సొంతంగా ఒక ఆశ్రమం సొంతం నిర్మించుకుందామని ఆలోచనతో ఉన్నారు. వాళ్ళకున్న పర్సనల్ ప్రాపర్టీని అమ్ముకొని ఇంకొంచెం డబ్బులు తక్కువ పడుతుంది, దానికోసం ఫండ్ రైజింగ్ స్టార్ట్ చేశారు అనమాట. సో మీ నుండి నన్ను ఇష్టపడతారు కానీ మీరందరూ కానీ మీతో ఎంత తోచిందో అంత హెల్ప్ చేయాలని చెప్పేసి మీ కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెడతారు, కొంచెం సపోర్ట్ చేయండి. ఇటువంటి కార్యక్రమానికి మీరు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసి ఒక ప్రాణాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ నిలబడినట్టు అవుతుంది. Thank you.
Thank you అన్న, thank you so much.
ఎవలో మహాకాళి మాతాకి జై, ఎవలో మహాకాళమ్మకు జై, ఎవలో రేణుకా ఎల్లమ్మకు జై, ఎవలో జగదాంబ మాతకి జై, ఎవలో నాదర్గుల్ మాంకాలమ్మ తల్లికి జై, ఎవలో జగదాంబ మాతకి జై, హర హర మహాదేవ్.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అమ్మవారు ఎంత చక్కగా చేపించుకుంటుందో ఇక్కడ కార్యక్రమం. మాతృదేవోభవ అనడంలోనే అమ్మ ఉంది కాబట్టి ఆ అమ్మ కుందనాల బొమ్మ లెక్క తయారయ్యింది మా బంగారు తల్లి. అలాగే ఇక్కడ అమ్మవారు బోనం కూడా చాలా అద్భుతంగా ముస్తాబయింది. అలాగే ఆ తల్లికే, జగన్మాతకే, లోకమాతకే, పరమేశ్వరికే తండ్రి అయినటువంటి ఆ తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా అద్భుతంగా కూర్చొని కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే, ఆ శివుని ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. అద్భుతంగా కుండ బోనం, కుండ బోనం అంటేనే సచ్చాన బోనం అన్నమాట. ఏంటంటే ఈ రోజులలో ప్రతిరోజు మేమైతే ప్రతిరోజు బోనాలు ఎత్తుకుంటాం కాబట్టి మేము కుండలు చేయలేం కాబట్టి మనం బిందెలో చేయడం జరుగుతుంది. అది కూడా దాదాపు మా అమ్మ బతుకున్నప్పుడు దాదాపు ఇరవై రెండేండ్లు గడుస్తుంది ఆ బిందెలు. నాకు మా అమ్మ బహుమతికి ఇవ్వడం బహుమతి అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఆమె చనిపోతాను ఏదో ఇప్పించిన ఆమె కాదు కదా, నా కొడుకు ఎప్పుడు బోనాలు చేసుకుంటాడు అని ఆ రకంగా ఇచ్చినటువంటి, ఏంటంటే ఇప్పుడు లేదు కాబట్టి ఆ బిందెని నేను బహుమతిగా భావిస్తున్నా. ఎంతోమంది ఎన్నో రకాలుగా మార్చొచ్చు కదా, బిందెలు సొట్టబడ్డాయి, ఎన్నో రకాలుగా అవుతుంది అన్నప్పటికి కూడా నేను ఇంకా ఆ అమ్మవారి విగ్రహాన్ని అలాగే ఆ బోన్ బోనం బిందెల్ని ఇచ్చింది మా పనసకలమ్మ. అలాగే ఇక్కడ మరి బోనాలు ఎన్ని చేసినప్పటికీ ఒకటి కుండ బోనం ఉండాలని మొన్న కూడా నేను యూట్యూబ్లో వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇండ్లలో ఏడు చేయండి, ఎనిమిది చేయండి, పన్నెండు చేయండి, ఎన్ని చేయండి, మీరు మూడు ఏడు తప్ప ఎన్ని బోనాలైనా చేయొచ్చు. అలా ఒకటి కుండ బోనం ఉండాలి, మళ్ళీ ఏడాది దాకా ఆ కుండ మనకు బరకతిస్తుంది, అమ్మనే మన ఇంట్లో ఉన్నట్టు లెక్క అని కూడా చెప్పడం జరిగింది. అందుకే సచ్చాన కుండ అన్నమాట. బంగారం కంటే ఎండి కంటే కూడా వైఢూర్యాల కంటే ఎక్కువయ్యింది. మట్టిలో పుట్టింది మాణిక్యం అంటారు కాబట్టి మట్టికి మించింది ఏం లేదు. ఎంత కోటీశ్వరుడైనా, ఎంత లక్పతి అయినా, ఎన్ని వేల లక్షల కోట్లకైనా వాడిని పెట్టాల్సింది మట్టిలోనే, భూమిలోనే. అంటే అర్థం చేసుకోండి, వాడు పండుకునే మంచమే కోటి రూపాయలు ఉంటుంది, మీద కప్పుకునే దుప్పతే దుప్పతే ఒక ఇరవై ముప్పై లక్షలు ఉంటుంది చెద్దరు. కానీ వాడు తినే కంచం బంగారుది ఉంటుంది, ఓడు వండుకునే గిన్నెలు కూడా బంగారు ఉంటాయి, మాట్లాడే ఫోన్ బంగారుది ఉంటుంది. అయినప్పటికీ వాడిని కూడా పెట్టాల్సింది మట్టిలోనే. అలాంటి మట్టికి అంత విలువ గౌరవం ఉన్నది కాబట్టి ఆ తల్లి జగన్మాతకి ఆ మట్టితో తయారైనటువంటి కుండలో అమ్మవారికి బోనము. మేమేందంటే రోజు బోనం బోనం బోనంలోనే మేము ఉంటాం. ఆ ఇంటి వరకు ఎవరి దగ్గరకైతే మేము బోనాలు చేపిస్తామో వాళ్ళ వరకు ఒకటి కుండలో చేపిస్తాము, మాది మాత్రం బిందెలే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ రకంగా అమ్మవారిని అలంకరణం చేయాలి, అమ్మవారి రూపాన్ని పెట్టాలి అంటే మాత్రం మరి అది బిందెకే సాధ్యమవుతుంది, కుండకు సాధ్యం కాదు. కాబట్టి ఆ రకంగా ఇక్కడ సచ్చాన బోనాలు రెండు ఉన్నాయి. అది ఆ శివుని ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా అద్భుతంగా ప్రజలోకం కూడా వచ్చారు. ఇంకోటి ఇందులో దాదాపు గిరియన్న దీనికి ఈ ఫౌండేషన్కి ఆయనే చైర్మన్. అలాంటిది మాతృదేవోభవ ఆశ్రమంలో ఈ దాదాపు నూట యాభై మంది పైగానే మరి అనాథలు ఉన్నప్పటికీ వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళందరూ బాగుంటే మేము బాగున్నట్టే అని ఒక సంకల్పాన్ని ఒకరితో స్టార్ట్ చేసి దాదాపు నూట యాభై మంది పైగానే మరి ఎక్కడెక్కడనో రోడ్ల మీద తిరుగుతున్నటువంటి వాళ్ళు నెల రోజులు, సంవత్సరం రోజులు స్నానం చేయకుండా జడలు కట్టి పేన్లు వాళ్ళకు వికృతంగా వాళ్ళ దగ్గరికి పోలేము ఆ వాసనకు, అలాంటి వాళ్ళని తెచ్చి పరిశుభ్రం చేసి స్నానం చేపించి వాళ్ళకి మంచి డ్రెస్ వేసి మన ఇంట్లో మనుషులు మనం ఎట్లుంటాం, ఇంట్లో మనుషులం ఎంత శుభ్రంగా అంత శుభ్రంగా తయారు చేసి మళ్ళీ చనిపోతే ఒకవేళ వాళ్ళ దాంట్లో వృద్ధులై లేకపోతే ఏదైనా అనారోగ్యం ఉండి చనిపోయిన వాళ్ళకు కర్మకాండ చేసి సమయానికి మందులేసి మనం ఒకరిద్దరు పిల్లల్ని సంభాళించడానికేనే మనకు చాలా సతమతం అవుతుంది. అయినప్పటికీ కూడా అమ్మవారు ఇచ్చినటువంటి బలం, ఆ శివుడు ఇచ్చినటువంటి బలంతో ఈ యొక్క సంకల్పాన్ని తీసుకున్నారు. ఇంకా ఈ విషయంలో ఇంకోటి చెప్తున్నా, ఒక దగ్గర కాకపోతే ఇంకో దగ్గర, ఇంకో దగ్గర కాకపోతే ఇంకో దగ్గర ఆశ్రమాన్ని మార్చవలసి వస్తుంది. ఆయనకు మీ ఫుల్ సపోర్ట్ కావాలా, వీళ్ళందరికీ ఒక సొంతం గృహం, ఒక నూతన గృహం, సొంతం గృహం ఇవ్వాలని కూడా అనుకుంటుండు. ఆ ఇచ్చేదాన్ని కూడా మీకు బలమైనటువంటి సంకల్పం కదా అది. మీ యొక్క పిల్లలకి అరే రేపు మీ పిల్లలకి ఏమి ఇచ్చినవురా అని ఎవరిని అడిగినా నేను వంద ఎకరాల భూమి ఇచ్చినా, ఇరవై ఎకరాల భూమి ఇచ్చినా, పెద్ద బంగ్లు ఇచ్చినా, ఇది కాదు మనం పిల్లలకి ఇవ్వాల్సింది. సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు, ఆ అమ్మవారి అనుగ్రహం, ఆ తల్లి జగన్మాత అనుగ్రహం. గిరి అన్నకి అతి తొందరగా ఒక ల్యాండ్ తీసుకుండు, దాని మీద చాలా అప్పు చేస్తున్నాడు. ఇప్పుడైతే ఆయన పెట్టక తప్పదు కదా. మీ అందరికి చేతులు జోడించి దండం చేస్తున్నా, వీళ్ళందరూ దిక్కులేని వాళ్ళు ఎంత నీట్గా ఉన్నారో వాళ్ళంటే అంత నీట్గా ఉన్నారు, వాళ్ళ బట్టలు, వాళ్ళ వస్త్రాలు. కాబట్టి ఆయనకి మంచి సపోర్ట్ ఇచ్చి ఆయన అంటూ ఒక సొంతం గూడు వాళ్ళందరికీ నిర్మాణం చేయాలనుకుంటుండు. కాబట్టి ఆ నిర్మాణం చేసేటువంటి ఆ కొత్త గూడుకు ఎంత ఖర్చు అవుతుందో ఏమవుతుందో ఇంత అంతని మిమ్మల్ని అడగరు. మీకు తోచినంత సహాయం ఈ ఫౌండేషన్ కొట్టినా కూడా వస్తుంది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, మాతృదేవోభవ ఆశ్రమంలో అలాంటి దానికి అడ్రస్ వస్తుంది, లొకేషన్ వస్తుంది, ఫోన్పే వస్తుంది. కాబట్టి అలా మీరు దయచేసి ఇవ్వాలని నా వంతుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. నా వంతుగా నేను నీ బాగు కోసం, అంటే గిరియన్న బాగుంటేనే వాళ్ళందరూ బాగుంటారు కాబట్టి ఆయన కుటుంబ సభ్యులు, తర్వాత ఆయన ఎన్నుకున్న వాళ్ళు, ఆయన ఎన్నుకున్న బ్యాచ్ ఎవరైతే ఈ వీడియోలు తీయడము, మరి ఇవన్నీ భక్తికి సంబంధించిందే, ఇది కూడా ధర్మానికి న్యాయానికి సంబంధించిందే. కాబట్టి మరి నా వంతు సాయం ఎందరికో ఎన్నో చేసిన నేను, మరి దీన్ని కూడా ఫౌండేషన్ పెట్టిండంటే మరి నేను కూడా ఏదన్నా ఇవ్వాలి కదా, మరి కట్న కానుకలు, మరి ఒక భక్తునిగా, మరి అమ్మవారి భక్తునిగా, ప్రియమైన భక్తునిగా, మరి ఒక్కొక్కరు ఆయనకు ఎంతో అంత తోచిన సహాయము పెద్ద ఎత్తున చిన్న ఎత్తున చేసేవాళ్ళు ఉంటారు. మరి నా వంతు కూడా ఇవ్వాలి కాబట్టి ఇదే అనుకో అని చెప్పేసి నేను కూడా ఎంతో ఇచ్చిన అనుకో. ఇక తిరిగి నేను నేనేమి ఇస్తలే, ఆయన నాకేమిస్తలే, ప్రేమ భావనతో నడుస్తున్న ఈ కథని ముందుకు నడిపించి ఇవాళ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకు, ఆయన ఎన్నుకున్న బ్యాచ్కు, తర్వాత ఆ ఆయన అనుకున్నటువంటి అనాథలకు అలా ఆయనకు సపోర్ట్ చేయండి. ఆయనకి ఏమన్నా మీకు తోచినంత సహాయం చేయండి. నేను కూడా తర్వాత ఏమన్నా కలుగుతే ఇస్తా. ఇప్పటి వరకు అయితే నా ఒక హెల్ప్ ఆ తండ్రి ముంగలు ఆడడం, తర్వాత వాళ్ళందరినీ బ్లెస్సింగ్స్ ఇవ్వడం, దీవెనార్థులు ఇవ్వడంతో ఇలా జరుగుతుంది. అనుకున్న పని ఇక్కడ సక్సెస్ అవుతుంది. పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. సర్వే జనా సుఖినో భవంతు.